హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే ఒక మంచి సింపుల్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీ పేరు గురుకూర పప్పు అండి. కందిపప్పు. దీన్ని గునుగు కూర అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్, గురుగాకు కూర అని పిలుస్తారు, కోడి జుట్టాకు అని కూడా పిలుస్తారు. ఇవి తెలుపు ఎరుపు రంగుల్లో ఉంటాయండి. నేనైతే ఈ కాడ చూసారా పచ్చగా ఉంది, దీన్ని తెలుపు కూర అంటారండి. ఈ పచ్చ కూరనైతే నేను వండుతున్నాను ఫ్రెండ్స్. ఇవి ఆకులను శుభ్రం చేసుకోవాలి మనం. చేసుకున్న తర్వాత మనం కడిగేసి నెట్లో వేసుకోవాలండి. ఇవి తెలుపు ఎరుపులో ఉంటాయండి. చూసారా, ఇలా ఒక్కొక్కటి బాగా చేసుకోవాలి. ఇది మంచి హెల్దీ ఫుడ్ అనమాట. మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా రకాల ఉపయోగాలు అయితే ఇందులో ఉన్నాయి. వండుకోవటం కూడా చాలా సింపుల్ అనమాట అండి. మనమైతే కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పును కొద్దిగా దోరగా వేపి తగినంత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసి ఇప్పుడు తగినంత వాటర్ని పోసుకొని మనం పప్పు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మన హెల్త్కి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చేలల్లో పొలాల్లో మనకి కలుపు మొక్కల్లో ఉంటాయండి. కొంతమంది అయితే పెంచేసుకుంటారు కూడా ఫ్రెండ్స్. ఇందులో తగినంత ఉప్పు, పసుపు, కారాన్ని వేసి ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఆకుకూరను కూడా ఇందులో వేయాలండి. వేసేసిన తర్వాత మనం కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక 3 విజిల్స్ రానివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే విజిల్ తీసి చల్లారిన తర్వాత ఇలా రుబ్బుకొని పక్కన పెట్టేసుకోవాలండి. రుబ్బేటప్పుడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకుని దంచిన వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, ఇంగువ అన్నీ కూడా వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించిన పప్పును ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది చిన్న నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు అనమాట. మన హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలా పోపును మనం పప్పులో వేసేసుకోవటమే అంతే ఫ్రెండ్స్. చాలా సింపుల్ రెసిపీ అనమాట. గర్భిణీ స్త్రీలు తింటే చాలా మంచిదండి. దగ్గు తగ్గుతుందండి. దగ్గుకైతే బాగా పనిచేస్తుంది అనమాట. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి గురుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి. ఈ గురుగుర పప్పుని తిని కామెంట్ సెక్షన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.